అందరికీ నమస్తే, అందరు బాగున్నారా? ఏంటి వరంగల్ రైల్వే స్టేషన్ చూపిస్తున్నా అని అనుకుంటున్నారా? ఏం లేదండి, అన్నవరం వెళ్తున్నాము సత్యనారాయణ స్వామి దేవస్థానానికి. సో వీడియో అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మీకు. సో మా ట్రిప్ అనేది ఎలా జరిగింది ఏంటి అనేది మీకు పార్ట్స్ పార్ట్స్గా వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్క పార్ట్ కూడా చూసి లైక్, షేర్, కామెంట్ చేయగలరు. సో ఈ ట్రిప్కి నేను, మా పేరెంట్స్ అండ్ మా సిస్టర్ వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరం కలిసి వెళ్తున్నాము. టోటల్ ట్రిప్ వచ్చేసి మా 6 డేస్. సో ప్రతి ఒక్కటి కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్గా వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియోలో మీకు రెండు కోతులు కనిపిస్తూ ఉంటాయి ఎప్పటికీ. సో వాళ్ళు ఎవరో కాదు, నా మేనకోడలు, నా మేనల్లుడు. వీడిని చూడండి, మా అల్లుడిని. వీడు ఎంత కోతి అంటే నేను వీడియో తీస్తున్నాను తెలియక పాపం ఫొటోస్కి పోజిస్తా ఉన్నాడు. చాలా నవ్వుకున్నాం మేము. అక్కడ చాలా డిస్టర్బెన్స్ ఉండే ఒరిజినల్గా వాయిస్ పెడదాము అంటే. సో అందుకే నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. చూడండి వాడిని ఎట్లా పోజిస్తున్నాడో వాడు పాపం. ఇదే మేము వెళ్ళబోయే గోదావరి ఎక్స్ప్రెస్. రైట్ టైంకి ఒక 10 మినిట్స్ లేట్గా వచ్చింది. అంటే 7:40కి రావాల్సిన ట్రైన్ వచ్చేసి 7:50కి వచ్చింది. పర్లేదు, ట్రైన్ కూడా చాలా నీట్గా ఉంది. మనకు సికింద్రాబాద్లోనే స్టార్ట్ కాబట్టి చాలా నీట్గా ఉంది. మెయింటెనెన్స్ కూడా బాగుంది ట్రైన్లో. సో అలా సాయంకాలం స్టార్ట్ అయిన మా జర్నీ వరంగల్ నుంచి అర్ధరాత్రి విజయవాడ వరకు వచ్చేసింది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ట్రైన్ మాత్రం చాలా బాగుంది. అండ్ సికింద్రాబాద్ నుంచి వెళ్ళి తెలంగాణ నుంచి ఎవరైనా ఆంధ్రాకి వెళ్ళే వాళ్ళు ఉంటే ఈ ట్రైన్లో వెళ్ళడం బెటర్. కంఫర్టబుల్గా ఉంది, చాలా నీట్గా ఉంది, మెయింటెనెన్స్ కూడా బాగుంది ట్రైన్లో. అలా అర్ధరాత్రి సమయంలో ట్రైన్ రాజమండ్రి చేరుకుంది. మీకు వీడియోలు తీద్దామని నేను మెలకువగా ఉన్నాను, కానీ నో యూస్. మొత్తం చీకటిగా ఉండడం వల్ల నేను ఎలాంటి వీడియోస్ తీయలేకపోయినా. సో అరౌండ్ 3 o'clock మమ్మల్ని అన్నవరంలో ట్రైన్ అనేది డ్రాప్ చేసింది. సో అన్నవరంలో మాకు ఆర్యవైశ్య సత్రం అనేది ఉంది. సో అక్కడికి వెళ్ళడానికి మేము ఆటో అనేది పట్టుకున్నాము. సో ఆటో అతను మాకు 3 కిలోమీటర్స్కి 150 రూపీస్ ఛార్జ్ చేశారు. యాక్చువల్లీ ఈ వీడియో నేను ఫిబ్రవరి 10th రోజు తీశాను. ఏ మాటకు ఆ మాట కానీ ఆంధ్రలో ఎప్పటికీ చల్లగానే ఉంటుంది. ఆ టైంలో కూడా చలి అనేది పోలేదు. సో ఇదే ఆర్యవైశ్య సత్రము. ఇక్కడే మేము వన్ డే అనేది స్టే చేసాము. వన్ డేకి మాకు ఒక రూమ్కి 500 రూపీస్ ఛార్జ్ చేశారు. సో మేము 2 రూమ్స్ తీసుకున్నాము, 1000 రూపీస్ తీసుకున్నారు. ఎర్లీ మార్నింగ్ 3:30కి సత్రంకి రీచ్ అయ్యాము. సో అక్కడ మేము ఫ్రెష్ అయిపోయి అరౌండ్ 5:30కి మేము కొండ మీదకి ఆటో పట్టుకొని స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ బ్యాచ్కి వ్రతంలో కూర్చుందాము అనేసి. సో నెక్స్ట్ వీడియోలో మీకు అన్నవరం టెంపుల్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ వస్తుంది. So please watch, like, share and subscribe to my channel KMK ముచ్చట్లు. Please wait for next part. Thanks for watching this video.